ఆరవ తరగతి ఒకటో పాఠం సోషల్ సౌర కుటుంబంలో మన భూమి. భూమి అనేది ఒక ప్రత్యేకమైన ఖగోళ వస్తువు. ఆ ఖగోళ వస్తువులు ఏమేమి అంటే సూర్యుడు, గ్రహాలు, ఉపగ్రహాలు, ఉల్కలు, తోకచుక్కలు. ఇవన్నీ కూడా సౌర కుటుంబంలో భాగం. ఆకాశంలో మెరిసే వస్తువులకు ఉదాహరణ చుక్కలు, నక్షత్రాలు, చంద్రుడు. పగటిపూట చంద్రుణ్ణి చూడకపోవడానికి కారణం సూర్యుని కాంతి. సూర్యుడు, చంద్రుడు రాత్రి ఆకాశంలో మెరుస్తున్న వస్తువులు. భూమి వీటన్నింటినీ కలిపి ఖగోళ వస్తువులు అంటారు. ఖగోళ వస్తువులు చాలా పెద్దగా ఉంటాయి. అవి అనేక వాయువులను కలిగి ఉంటాయి. ఖగోళ వస్తువులు సొంతంగా వేడిని, కాంతిని కలిగి ఉండి వాటిని పెద్ద మొత్తంలో విడుదల చేస్తాయి. ఖగోళ వస్తువులను నక్షత్రాలు అంటారు. సూర్యుడు కూడా ఒక నక్షత్రం. రాత్రి మనకు ఆకాశంలో కనిపించే అనేక నక్షత్రాలు సూర్యుని వంటి వే, కానీ వాటి యొక్క వేడి, కాంతి అంతగా మనకు చేరదు. కారణం అవి మనకు చాలా దూరంగా ఉండటం వలన అవి మనకు చిన్నవిగా కనిపిస్తాయి. కొన్ని ఖగోళ వస్తువులు సొంతంగా కాంతిని, వేడిని కలిగి ఉండవు. అవి నక్షత్రాల కాంతి చేత వెలుగుతాయి. అవి గ్రహాలు, గ్రహశకలాలు, ఉల్కలు, తోకచుక్కలు, మనం నివసిస్తున్న భూమి. మనకు దగ్గరగా ఉన్న నక్షత్రం నుంచి భూమి వేడిని, కాంతిని పొందుతుంది. మనం భూమిని చాలా దూరం నుంచి చూస్తే అది చంద్రునిలా మెరుస్తున్నట్లు కనిపిస్తుంది. మనం ఆకాశంలో చూసే చంద్రుడు ఒక ఉపగ్రహం. ఇది మన భూమికి తోడుగా ఉండి దాని చుట్టూ తిరుగుతుంది.
మనం భూమి వల్ల సూర్యుడి నుంచి వేడిని, కాంతిని పొందే మరో ఏడు గ్రహాలు ఉన్నాయి. వాటిలో కొన్నింటికి ఉపగ్రహాలు కూడా ఉన్నాయి. నక్షత్ర రాశులు. వివిధ నక్షత్రాల సమూహాలతో ఏర్పడిన నమూనాలను నక్షత్ర రాశులు అంటారు. అవి కనిపించే ఆకారాన్ని బట్టి వివిధ జంతువులు, వస్తువుల, జీవుల పేర్లు పెట్టారు. ఉర్సా మేయర్ లేదా బిగ్ బేర్ అనేది ఒక నక్షత్ర రాశి. ప్రాచీన కాలంలో ప్రజలు రాత్రి సమయంలో నక్షత్రాల సహాయంతో దిక్కులను గుర్తించేవారు. ఉత్తరార్ధగోళంలోని ప్రజలు ఉత్తర నక్షత్ర సహాయంతో ఉత్తర దిక్కును గుర్తించేవారు. ఈ నక్షత్రాల నక్షత్రాలు ఉత్తర దిక్కును సూచిస్తుంది. దీనిని ధ్రువ నక్షత్రం అంటారు. ఇది ఆకాశంలో ఎల్లప్పుడూ ఒకే స్థితిలో ఉంటుంది. సప్తర్షి నక్షత్ర రాశి సహాయంతో ఈ ధ్రువ నక్షత్రాన్ని మనం గుర్తించవచ్చు. సౌర కుటుంబం. భూమి స్వయంగా ప్రకాశించదని మనకు తెలుసు. భూమికి కాంతిని, వెలుతురుని ఇచ్చేది సూర్యుడే. సూర్యుడు భూమికి దగ్గరగా ఉన్న నక్షత్రం కాబట్టి భూమి సూర్యుడి నుంచి కాంతిని, వేడిని పొందుతుంది. భూమితో పాటు మరో ఏడు గ్రహాలు కూడా సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి. సూర్యుడు ఎనిమిది గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహశకలాలు, ఉల్కలు అని పిలువబడే కొన్ని ఖగోళ వస్తువులు సౌర వ్యవస్థను ఏర్పరుస్తాయి. సూర్యుడు యజమానిగా ఉన్నాడు కాబట్టి దీనిని మనం సౌర కుటుంబం అని పిలుస్తాం. సూర్యుడు సూర్యుడు సౌర కుటుంబంలో మధ్యలో ఉన్నాడు. ఇది చాలా పెద్దది మరియు వేడి వాయువులతో కూడి ఉంది. ఇది సౌర కుటుంబాన్ని ఒక క్రమంలో బంధించి ఉంచగలిగే అయస్కాంత శక్తిని అందిస్తుంది. సౌర కుటుంబంలో ప్రతి సభ్యుడు సూర్యుని చుట్టూ తిరుగుతూ తిరుగుతాడు.
సౌర కుటుంబానికి అవసరమైన వేడి కాంతిని సూర్యుడు అందిస్తాడు. సూర్యుని ఉపరితలంపై దాదాపు ఆరు వేల డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుంది. కానీ ఆ విపరీతమైన వేడి మనకు అంతగా అనిపించదు, ఎందుకంటే అది మనకు దూరంగా ఉంది. భూమి నుంచి సూర్యుడు సుమారు పదహైదు కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రాచీన కాలం నుంచి ప్రజలు సూర్యుడిని దేవునిగా భావించి కొలుస్తున్నారు. గ్రహాలు. మన సౌర కుటుంబంలోని ఎనిమిది గ్రహాలు ఉన్నాయి. సూర్యుడి నుంచి వాటి దూరం ప్రకారం గ్రహాలు క్రమం బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, బృహస్పతి, శని, ఇంద్రుడు, వరుణుడు. సౌర కుటుంబంలో ఎనిమిది గ్రహాలు సూర్యుని చుట్టూ స్థిర మార్గంలో తిరుగుతాయి. ఈ మార్గాలు పొడవుగా ఉంటాయి. వాటిని కక్షలు అంటారు. సూర్యుడికి దగ్గరగా ఉన్న నాలుగు గ్రహాలు అంతర్గ్రహాలు అంటారు. అవి బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు. అంతర్గ్రహాలు చిన్నవిగా ఉండి రాళ్లతో కూడి ఉంటాయి. బాహ్యగ్రహాలు. చివరి నాలుగు గ్రహాలు అయిన గురుడు, శని, ఇంద్రుడు, వరుణుడు పెద్దగా ఉండి వాయువులతో, ద్రవాలతో నిండి ఉండే గ్రహాలు బాహ్యగ్రహాలు. సూర్యుడికి దగ్గరగా ఉన్న గ్రహం బుధుడు. భూమికి కవల గ్రహం శుక్రుడు. గ్రహాలలో పెద్దది గురుడు. గ్రహాలలో చిన్నది బుధుడు. బుధుడు సూర్యుని చుట్టూ తిరగడానికి పట్టుకాలం ఎనభై ఎనిమిది రోజులు. బుధుడు ఆత్మభ్రమణ కాలం అంటే తన చుట్టూ తాను తిరగడం యాభై తొమ్మిది రోజులు.
శుక్రుడు పరిభ్రమణ కాలం రెండు వందల యాభై ఐదు రోజులు. శుక్రుడు ఆత్మభ్రమణ కాలం రెండు వందల నలభై మూడు రోజులు. భూమి పరిభ్రమణానికి కాలం మూడు వందల అరవై ఐదు రోజుల ఆరు గంటలు. భూమి ఆత్మభ్రమణ కాలం ఒక రోజు. అంగారకుడు పరిభ్రమణ కాలం ఆరు వందల ఎనభై ఏడు రోజులు. అంగారకుని ఆత్మభ్రమణ కాలం ఒక రోజు. అంగారకుని ఉపగ్రహాల సంఖ్య రెండు. బృహస్పతి పరిభ్రమణ కాలం పదకొండు సంవత్సరాల పదకొండు నెలలు. బృహస్పతి ఆత్మభ్రమణ కాలం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలు. బృహస్పతి ఉపగ్రహాల సంఖ్య డెబ్బై తొమ్మిది. శని భ్రమణ కాలం ఇరవై తొమ్మిది సంవత్సరాలు. శని ఆత్మభ్రమణ కాలం పది గంటల నలభై నిమిషాలు. శని ఉపగ్రహాల సంఖ్య ఎనభై రెండు. ఇంద్రుడు పరిభ్రమణ కాలం ఎనభై నాలుగు సంవత్సరాలు. ఇంద్రుడు ఆత్మభ్రమణ కాలం పదిహేడు గంటల పద్నాలుగు నిమిషాలు. ఇంద్రుడు ఉపగ్రహాల సంఖ్య ఇరవై ఏడు. వరుణుడి పరిభ్రమణ కాలం నూట అరవై నాలుగు సంవత్సరాలు. వరుణుడి ఆత్మభ్రమణ కాలం పదహారు గంటల ఏడు నిమిషాలు. వరుణుడి ఉపగ్రహాల సంఖ్య పద్నాలుగు. రెండు వేల ఆరు వరకు గల గ్రహాల సంఖ్య తొమ్మిది.